అత్యవసరమైన పరిస్థితిలో దేవుని నుండి సహాయము. దైవజనుడు భక్త్ సింగ్ గారి జీవితంలో జరిగిన ఒక సంఘటన. కొన్ని సంవత్సరముల క్రితం సోదరుడు భక్త్ సింగ్ గారు ఆస్ట్రేలియా వెళ్ళవలసి వచ్చింది. ఆయన అమెరికాను చుట్టి వెళ్ళడానికి టికెట్ కొనాలి. అందుకు పెద్ద మొత్తంలో డబ్బు అవసరము. ఆయన ఎవరిని ఏమీ అడగలేదు, ప్రార్థన మాత్రం చేశాడు. ఆశ్చర్యకరంగా ఒకేసారి నాలుగు ప్రదేశాల నుండి ఆయనకు ద్రవ్యం వచ్చింది. జర్మనీ, కెనడా, ఇండియా, అరేబియా దేశాల నుండి ఆ డబ్బు అందింది. అరేబియా దేశం నుండి డబ్బు వచ్చిన విధానం భక్త్ సింగ్ గారిని ఆశ్చర్యపరిచింది. దీని వెనుక ఒక ఆసక్తికరమైన సంఘటన ఉన్నది. అనేక సంవత్సరముల క్రితం దైవజనుడు భక్త్ సింగ్ గారు సూరత్ నుండి బొంబాయి ప్రయాణం చేయవలసి వచ్చింది. ఆ సమయంలో మూడు రైళ్లు బాంబేకి వెళ్తాయి. సోదరుడు ప్రార్థన చేసి ఏ రైలు ఎక్కాలో ప్రభువుని అడిగాడు. ప్రభు రెండవ రైలును ఎక్కవలసినదిగా ఆయనకు చెప్పాడు. మొదటి రైలు వచ్చినప్పుడు అది ఖాళీగా ఉండడం ఆయన గమనించాడు. ఏ సమస్య లేకుండా అందులో ఒక సీటు ఆక్రమించుకోవచ్చని ఆశించాడు. అయితే ప్రభు ఆయనకు రెండవ రైలు ఎక్కమని పదే పదే చెప్పడమైనది. ఆయన ఆ రెండవ రైలు ఎక్కినప్పుడు అది క్రిక్కిరిసినటువంటి ప్రజలతో నిండి ఉన్నది. మరొక కంపార్ట్మెంటులో ఒక పెళ్లి బృందం కూడా ప్రయాణం చేస్తూ ఉంది. వారు దాదాపు ఇరవై మంది ఉంటారు. అందులోని ఒక వ్యక్తి వచ్చి వారికి దేవుని వాక్యం అందించవలసిందిగా వేడుకున్నాడు. సహోదరుడు అందుకు సమ్మతించి ఆ వాక్యమును అందించడానికి వారి ఎదుకు వెళ్ళాడు. అప్పుడు అర్ధరాత్రి అయింది. వారు కోరినట్లుగానే సోదరుడు భక్త్ సింగ్ గారు వారికి దేవుని వాక్యమును అందించాడు. ఎన్నో సంవత్సరముల తర్వాత ఈ వ్యక్తి ఆశ్చర్యకరంగా సోదరుడు భక్త్ సింగ్ గారికి డబ్బు పంపించాడు. అది ఆస్ట్రేలియా వెళ్ళడానికి సహాయపడింది. బహుశా అతను అరేబియాలో పనిచేస్తూ ఉండి ఉండవచ్చు. దేవుని పనుల్లో మనకు ఎంత పెద్ద మొత్తంలో డబ్బు కావాల్సి వచ్చినా అది మనకు అనుగ్రహించుటలో దేవుడు ఎన్నడూ తప్పిపోడు అని సోదరుడు భక్త్ సింగ్ గారు అనేవారు. దేవుడు సోదరుడు భక్త్ సింగ్ గారికి కావలసినంత డబ్బు అందజేస్తూనే ఉండేవాడు. ఆయన మాత్రం ఎవరికిని ఏ ఉత్తరము రాసి తన అవసరతను తెలియపరిచేవాడు కాదు, తన అక్క తెలిపేవాడు కానే కాడు. ఇటువంటి సంఘటనలను అనేకమైన వాటిని విను వినుట కొరకై క్రింది ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.